శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మనం ఉదయగిరి నియోజకవర్గ కేంద్రంలో ఈ ఎన్నుపోటు దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ ఎన్నుపోటు దినోత్సవానికి వచ్చేసినటువంటి ఉదయగిరి నియోజకవర్గ 8 మండలాల ప్రజలకు మరియు కార్యకర్తలకు, విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం పూర్తయింది. ఎలక్షన్లకు ముందు అధికారంలోకి వచ్చేదానికి ఈ కూటమి నాయకులంతా కలిసి మోసపూరిత హామీలు ప్రజలకు ఇచ్చి ప్రజల మొత్తాన్ని నిలువునా ముంచేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఆ రోజు కూటమి నాయకులందరూ ఎన్నికల హామీల్లో భాగంగా దాదాపు 6 గ్యారంటీస్ అని ఇచ్చారు, సూపర్ 6. వాటిల్లో 4 పథకాలు మహిళలకు సంబంధించినవి. ఆ 4 ఏంటంటే ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, ఫ్రీ బస్సు, 3 గ్యాస్ సిలిండర్లు, మహాశక్తి కింద 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని ఈ 4 పథకాలు కూడా దాదాపు సంవత్సరమైనా కూడా ఈ 4లో ఒక్కటి కూడా అమలు చేయకుండా మహిళలని నిలువునా ముంచిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల కాడి నుంచి చనిపోయే ముసలి వరకు అన్ని వర్గాల ప్రజల్ని ఈ సంవత్సరం రోజుల్లో మోసం చేసిన ఘనత ఏ ప్రభుత్వానికైనా చెల్లుతుందంటే అది కూటమి ప్రభుత్వానికే అని తెలియజేస్తున్నాను. ఎందుకంటే అమ్మఒడి పిల్లలకి ఇస్తానని చెప్పాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు. దాదాపు సంవత్సరం పూర్తయింది, ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాను పోలా. అదేవిధంగా ఆడబిడ్డ నిర్మించుకుంటూ కూడా నెలకి 1500 లెక్కన దాదాపు సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తానన్నాడు, అది కూడా అమలు చేసిన పాపాను పోలా. అదేవిధంగా ఉచిత బస్సు ఉగాది అన్నాడు, సంక్రాంతి అన్నాడు, వాయిదాల మీద వాయిదాలు. ఈ వాయిదాలతోనే ఈ 5 ఏళ్లు ఈ కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేయడానికి సిద్ధమైంది. గుర్తుపెట్టుకోండి కూటమి నాయకులారా, మీరు అనుకుంటున్నారేమో ప్రజలకు చెప్పాము, గెలిచాము, ఇంకా అమలు చేయకపోయినా మమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు అనుకుంటున్నారేమో, కానీ మాకు 151 స్థానాలు వచ్చాయి. మా ముఖ్యమంత్రి ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత తొలి సంవత్సరంలోనే ఒక వార్షిక క్యాలెండర్ రూపొందించి ప్రతి పథకాన్ని కూడా 5 సంవత్సరాలు డీబీటీ ద్వారా ఒక్క రూపాయి లంచం లేకుండా అమలు చేస్తే మాకు 11 వచ్చాయి. మాకు 11 ఇచ్చిన ప్రజలు మీకు 0 ఇవ్వని గ్యారంటీ ఉందని నేను అడుగుతున్నా. ఎందుకంటే మా ముఖ్యమంత్రి చెప్పిన హామీలన్నీ అమలు చేస్తే మాకు 11 వస్తే మీరు ఒక్క హామీని కూడా నెరవేర్చలేకపోతే రేపు మీ పరిస్థితి ఏందో ఒక్కసారి గమనించుకోండి అంటున్నారు. సంపద సృష్టించి ప్రజలకు పంచుతానన్నాడు. సంపద సృష్టి ఎటుపోయిందో అక్రమ కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసి ఈ అక్రమ కేసుల సృష్టిలో రాష్ట్ర కూటమి నాయకులందరూ కూడా నిమగ్నమై ఉన్నారని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే నిజంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలకు భద్రత ఎక్కడుందని నేను అడుగుతున్నాను. మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది ఆడబిడ్డల మీద అత్యాచారాలు జరిగాయి, మీరేం చేశారు, ఎన్ని శిక్షలు వేశారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టారు?
నిరంతరాయంగా ఒక ఎవరైనా ఒక అమ్మాయిని రేప్ చేయాలంటే కూడా ఎందుకంటే అది మీ ప్రభుత్వ ఉదాసీనత. అదేవిధంగా ఆ రోజు మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశ చట్టం ద్వారా లేడీస్ అందరికీ, మహిళలందరికీ భద్రత కల్పించాలని ఒక దిశ యాప్ను తీసుకొచ్చి ఎక్కడ లేడీస్ కి ఇబ్బంది జరిగినా కూడా ఎమ్మటే ఫోన్ చేస్తే 2 నిమిషాల్లో అక్కడికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి ఆ మహిళల్ని కాపాడిన చరిత్ర మా ప్రభుత్వాన్ని అయితే, మీరు ఆ మహిళల భద్రతను గాలి వదిలేసిన చరిత్ర మీదని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ కూటమి నాయకులందరూ కూడా మీరు అక్రమ కేసులు పెట్టడం మానుకోండి. ఈ మధ్య మా మండలంలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. 3 రోజులే మాది వరికుంటపాడు మండలం తూర్పు బాయిమడుగుల గ్రామం. మా గ్రామంలో మా సర్పంచ్ వైఎస్ఆర్సీపీకి చెందినవాడు, అతని పేరు సర్పంచ్ నాగరాజు. అతను తీర్మానం తీసుకొని డంపింగ్ యార్డ్ దగ్గర పని చేసుకుంటుంటే ఒక టీడీపీకి చెందిన కొంతమంది పోయి అతనికి ఏదైనా ఇబ్బంది ఉంటే అధికారులు తెలియజేసుకుంటే అధికారులు ఏదైనా సర్పంచ్ కాడికి పోయి చెప్తారు. కానీ వీళ్ళు దౌర్జన్యంగా డంపింగ్ యార్డ్ కాడికి పోయి అతన్ని దుర్భషాడి అతని మీద కేసు పెట్టారు. ఎందుకు పెట్టారు కేసు అని అడగడానికి పోయిన మా కన్వీనర్, మండల కన్వీనర్ మండల తిరుపతి నాయుడు మీద కూడా కేసు పెట్టారు. ఆ కేసుని మా సర్పంచ్ నాగరాజు పనిచేసేదానికి నేను ప్రేరేపించాలని నా మీద కేసు పెట్టారు. అంటే ఇలాంటి అక్రమ కేసులు పెట్టి మీరు భయపించాలని మమ్మల్ని చూస్తే అది మీ కళ. మీరు ఎన్ని అక్రమ కేసులు పెడితే మేము అంత బలపడతాం, మేము అంత గట్టిగా నిలబడతాం. మీ చేతనైన కేసులు పెట్టుకోండి, కానీ మేము భయపడం, వెన్ను చూపం, ధైర్యంగా గుండె చూపిస్తాం తప్పితే వెన్ను చూపమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కూటమి నాయకులు కూడా అక్రమ కేసులు మీకే కాదు, రోజులు ఎప్పుడు ఎట్టే ఉండవు, మా రోజులు కూడా వస్తాయి. ఆ రోజు మీ పరిస్థితిని ఒక్కసారి ఆలోచించుకోమని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నాయకుడికి రాజగోపాల్ రెడ్డికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.